మధ్యలో మీడియేటర్స్ ఉన్నారు. అంటే ఏదో యాడ్ చూసి నేను ఆర్డర్ పెట్టినాను, నేను ట్రేడర్గా ఉన్నప్పుడు నా డబ్బులు కూడా పోయినాయి. అది ఫార్మర్కి కూడా జరగచ్చు కదా. అందుకే డైరెక్ట్గా హ్యాచరీకి రండి. ఒక ఫార్టీ రూపీస్ చిక్ వెనకాల మనం ఫోర్ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేస్తాడు ఫార్మరు. వాళ్ళకి బాగుంటుంది సోనాలి అనేది సూటబుల్. ఎవరి దగ్గర జాబ్ చేసే కన్నా ట్రేడింగ్ ట్రేడింగ్ బిజినెస్ చేయండి.
ఓకే
అంటే వీక్లీ వన్స్ మనకి ఇన్కమ్ జనరేట్ అవుతుంది.
మేడం నమస్తే మేడం.
నమస్తే,
ఒకసారి ఇప్పుడు మన హ్యాచరీ గురించి, మనకి రైతులకు మీరు ఇచ్చే చిక్స్ గురించి ఒకసారి చెప్పండి మేడం.
షామీర్పేట దగ్గరలో ఉంటుంది ఇది హ్యాచరీ వచ్చేసి.
Okay madam.
ఎవరికైనా కావాలి అంటే ఫార్మర్స్ ఇక్కడికి వస్తారు. అంటే పెన్ సెక్సింగ్ చేసేటప్పుడు మేల్స్ కావాలా ఫీమేల్స్ కావాలా, ఇక్కడికి వచ్చి చిక్స్ చెక్ చేసుకొని తీసుకొని వెళ్ళమని చెప్తాను.
ఓకే మేడం, ఈ గ్రేడింగ్ గురించి ఒకసారి రైతులకి అవగాహన కోసం చెప్పండి.
మామూలుగా A grade chick B grade chick అంటూ ఏమీ ఉండదండి.
ఏముండదు.
బాయిలర్ లాగా ఫార్టీ ప్లస్ గ్రామ్స్ ఉన్నవి ఏ గ్రేడ్, ఫార్టీ బిలో ఉన్నాయి బి గ్రేడ్స్, అలా ఏమి గ్రేడింగ్ అయితే ఏమి చేయరు. ఎగ్ లోడ్ చేసేటప్పుడు ఫార్టీ ప్లస్ గ్రామ్స్ మాత్రమే చేస్తారు.
ఓకే ఓకే
మిగిలిన చిక్స్ ఏమన్నా కల్ చిక్స్ ఉంటాయి అంతేగాని గ్రేడింగ్ అవన్నీ ఏమి చేయము.
ఏమేమి. ఓకే, ఇప్పుడు మన దగ్గర వన్ డే చిక్ నుంచి వన్ మంత్ చిక్ వరకు ప్రైస్ ఎంత ఉంటుంది, ఎట్లా ఉంటుంది ప్రాసెస్ ఒకసారి?
వన్ డే చిక్ వచ్చేసి అంటే డైరెక్ట్గా ఫార్మర్స్కి ఇస్తూ ఉంటాము. ఫార్మర్స్కి ట్వంటీ ఎయిట్ నుంచి థర్టీ రూపీస్ ఈ మధ్యలో, అంటే క్వాంటిటీ ఎక్కువ ఉంటే ఒక టూ రూపీస్ అటు ఇటు చేసి మాట్లాడి ఇస్తూ ఉంటాము.
ఓకే
వన్ మంత్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ నుంచి ఎయిటీ రూపీస్ ఇచ్చినాము.
ఓకే
సిక్స్టీ డేస్ ఉంటుంది, వన్ మంత్ ఉంటుంది, ఫార్టీ డేస్ ఉంటుంది. మామూలుగా ఎవరికైనా కావాలి అంటే చాలామంది ఏం చేస్తారంటే మేల్ చిక్స్ కావాలి అంటే ఆర్డర్ పెడతారు, మళ్ళీ మనం రెడీ చేసి ఇస్తూ ఉంటాము.
ఓకే, ఇప్పుడు మేల్కి ఫిమేల్కి అంటే కొంచెం రేట్ తక్కువ ఎక్కువ ఉంటుందా మేడం?
రేట్ డిఫరెన్స్ ఉంటుంది.
డిఫరెంట్ ఉంటుంది.
మిక్స్డ్ చిక్ వచ్చేసి thirty two rupees thirty rupees ఉంటుంది కదా.
అవును.
మేల్ వచ్చేసి ఫార్టీ రూపీస్ ఇస్తాము, ఫీమేల్ వచ్చేసి ట్వంటీ రూపీస్, మిక్స్డ్ వచ్చేసి థర్టీ రూపీస్.
ఓకే ఓకే,
అంటే టూ రూపీస్ అటు ఇటు వేరియేషన్ ఉంటుంది వాళ్ళు తీసుకునే క్వాంటిటీని బట్టి
జస్ట్ ఒక టూ రూపీస్ అయితే అటు ఇటు ఉంటుంది.
అటు ఇటు ఉంటుంది. అంటే క్వాం మేల్ ఉంది, ఫీమేల్ కావాలంటే ఫీమేల్ ఉంది.
ఓకే, మిక్స్డ్ కావాలంటే మిక్స్డ్ ఉంటుంది, మేల్ కావాలంటే మేల్, ఫీమేల్ కావాలంటే ఫీమేల్, ఏదైనా మన దగ్గర నుంచి ఉంటుంది. ఓకే, ముందు
ఇప్పుడు ఎగ్స్కి కూడా చాలా డిమాండ్ ఉంది. ఇప్పుడు చాలామంది అడుగుతూ ఉన్నారు.
ఓకే
అంటే నేను ఫార్మర్స్కి ఏం సజెస్ట్ చేస్తాను అంటే అందరూ బ్లైండ్గా ఒక్కరే మేల్స్ కావాలి నాకు కటింగ్కే కావాలి అను అనుకునే కన్నా కొందరు ఫీమేల్స్ తీసుకొని ఎగ్ పర్పస్లో చేస్తే టేబుల్ ఎగ్స్కి కూడా చాలా డిమాండ్ ఉంది.
ఓకే
టేబుల్ ఎగ్ కానీ హ్యాచింగ్ ఎగ్ కానీ దేనికైనా మంచి డిమాండ్ ఉంది.
ఓకే చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ sonali chicks హ్యాచరీలో ఉన్నామండి.
అవునా,
ఇక్కడ అయితే రైతులకు మీకు ఎవరికైనా వెయ్యి పిల్లలు మేడం మినిమం ఎంత ఎంత నుంచి ఇది సప్లై చేస్తారు? ఇంత చిన్న ఓకే
అంటే హండ్రెడ్ టూ హండ్రెడ్ అయితే ఫామ్కి వస్తారు. ఈ ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ అయితే ఇక్కడికి వచ్చేస్తారు, హ్యాచరీకి రమ్మని చెప్తాను నేను ఇక్కడికి.
ఇక్కడికి. ఓకే, మనకి ఎక్కువ పిల్లలు కావాలంటే మాత్రం ఇక్కడ నుంచి అయితే రైతులు తీసుకెళ్ళొచ్చు.
ఒక ఫైవ్ థౌజండ్ టెన్ థౌజండ్ అంటే ఇక్కడ వచ్చి వాళ్ళు చెక్ చేసుకొని అన్నీ, అంటే మేల్ ఫీమేల్ సపరేట్ చేస్తున్నప్పుడు కూడా నేను ఫార్మర్స్ కూడా ఏం చెప్తానంటే నా హ్యాచరీకి వచ్చి one day time time waste అవుతుంది అనుకోకండి, వచ్చి చెక్ చేసుకోండి, మేల్ వెళ్తుందా ఫీమేల్ వెళ్తుందా, వాళ్ళు సెక్సింగ్ చేసే వాళ్ళ దగ్గర వాళ్ళే కూర్చొని సపరేట్ చేసి కూర్చొని. ఎందుకంటే ఒక ఫార్టీ రూపీస్ చిక్ వెనకాల మనం ఫోర్ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేస్తాడు ఫార్మరు.
ఓకే
సో దాన్ని బేస్ చేసుకొని నాలుగు లక్షలు అనేది చిన్న ఇన్వెస్ట్మెంట్ ఏం కాదు. సో వాళ్ళు అక్కడ దగ్గర ఉండి తీసుకుంటే త్రీ మంత్స్ హ్యాపీగా ఉండొచ్చు కదా.
మళ్ళీ లేదు మే ఫీమేల్స్ వచ్చినాయా మేల్స్ వచ్చినాయా ఆ టెన్షన్ పడే కన్నా సపరేట్ చేయించేసి దగ్గరుండి తీసుకొని వెళ్తే మరీ మంచిది, ఇబ్బంది కూడా కాదు వాళ్ళకి.
అవును అవును రైతుకు ఇబ్బంది కాకుండా ఉంటుంది, మనకు కూడా ఇక్కడ నుంచి వాళ్ళైతే జ- నేరుగా తీసుకెళ్ళొచ్చు, ప్రొవైడ్ చేస్తారు.
అవునా, ట్రాన్స్పోర్టేషన్ నేను ప్రొవైడ్ చేస్తాను.
ఓకే, జస్ట్ చూసుకోవడానికి రమ్మంటున్నారు.
జస్ట్ చూసుకోవడానికి మాత్రం ఖచ్చితంగా రావండి. వన్ మంత్ ఓల్డ్ కూడా ఏదో ఫోన్లలో ఆర్డర్లు పెట్టినామా వస్తున్నాయా, ఏం చిక్స్ వస్తున్నాయి, మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంత సైజు ఉన్నాయి ఏంటి అని చూసుకోకుండా వచ్చి చెక్ చేసుకొని ఏ పిల్లలైతే మనం పంపిస్తామో ఆ పిల్లలు ఉన్న పిల్లలు లైవ్లో చూసుకోండి, వీడియోలు కాకుండా.
ఉమ్. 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 ఓకే. ఉమ్.
వచ్చే అంటే మనం అక్కడికి వచ్చిన తర్వాత చిన్నగా ఉన్నాయి పెద్దగా ఉన్నాయి అని కాకుండా నేను చాలామందికి కూడా ఏం చెప్తానంటే వచ్చేటప్పుడు లోడ్ చేసుకునేటప్పుడు కూడా ఫార్మర్ను రమ్మని చెప్తాను. వన్ మంత్ ఓల్డ్కి కూడా ఒక్కొక్కసారి కొరైజా వచ్చిన పిల్లలు ఉండొచ్చు, ఏదో ఉంటా ఉంటుంది కదా, చాలా లైఫ్ స్టాక్లో చాలా డిసీజ్ వస్తూ ఉంటాయి.
ఓకే. అవును
చెక్ చేసుకొని లోడ్ చేసుకొని తీసుకెళ్ళండి.
అవును. ఓకే మేడం, యాక్చువల్గా ఇప్పుడు డిసీజ్ అన్నారు కదా, డిసీజ్ రాకుండా ఉండాలంటే ఏ, జాగ్రత్తలు ఏం తీసుకోవాలి రైతులు?
ప్రివెన్షన్స్ మామూలుగా వ్యాక్సిన్స్ వేసుకోండి.
ఉమ్.
ఇప్పుడు కొరైజా వీటన్నింటికి ముందు వ్యాక్సిన్స్ ఒక డాక్టర్ అడ్వైస్తో వెళ్ళండి. డాక్టర్ కూడా వెటర్నరీ డాక్టర్ కాదు, poultry స్పెషలిస్ట్. నేను చాలా మందికి ఇంతకుముందు కూడా వీడియోస్లలో మెన్షన్ చేసిన, వెటర్నరీ వాళ్ళకి నాలెడ్జ్ ఉండదండి. వాళ్ళు ఏం చెప్తారంటే ఏమైనా డిసీజ్ వచ్చింది అంటే చిక్ ట్వంటీ గ్రామ్స్ పెట్టిండ్రు, థర్టీ గ్రామ్స్ పెట్టిండ్రు, అందుకనే ఈ పిల్లలకంటే క్వాలిటీ లేని పిల్లలు ఇచ్చిండ్రు. క్వాలిటీ లేని పిల్లలు హ్యాచరీకి వస్తే చెక్ చేస్తే తెలుస్తుంది, ఫార్టీ గ్రామ్స్ ఫార్టీ ప్లస్ ఉన్న గ్రామ్స్ మాత్రమే అందులో నిలబడుతుంది, లేదు అంటే ఊడి కింద పడుతుంది. ఫార్టీ గ్రామ్స్ లేనిది హ్యాచ్ అవ్వదు పిల్లలు.
Okay
మామూలుగా వాళ్ళు చెప్పేది అది ఉంటుంది. దానికన్నా వెటర్నరీని వెటర్నరీ డాక్టర్ని వదిలేయండి, poultry స్పెషలిస్టులు ఉంటారు, వాళ్ళ దగ్గర చూపించుకోండి. మీకు ఎక్కువ మొటాలిటీ రాకుండా వన్ టూ ఏమైనా మొటాలిటీ అనిపించినప్పుడు వెంటనే కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళు కూడా వచ్చి విజిట్ చేస్తూ ఉంటారు. కొంచెము లాంగ్ ఛార్జ్ చేస్తారు కానీ బట్ విజిట్ చేస్తారు. మీకు ఏమైనా అడ్వైస్ కావాలంటే కూడా చేస్తూ ఉంటారు.
okay madam, one day chick ఇచ్చేటప్పుడు ఇక్కడ మనం వ్యాక్సిన్ వేసి ఇస్తాము రైతులకు?
Compulsory without vaccine shed mortality కింద రాకుండా ఉండాలంటే కంపల్సరీ ఇక్కడ వ్యాక్సినేషన్ పంపిస్తాము.
Okay. ఉమ్. ఓకే, ఇక్కడ నుంచి పంపించేటప్పుడు ట్రాన్స్పోర్ట్లో ఏదన్నా ప్రాబ్లం వస్తే, మొటాలిటీ ఏమన్నా అయితే ఏమన్నా మనకేమన్నా?
ట్రాన్స్పోర్ట్లో మొటాలిటీ వస్తే మనదే వెహికల్ వెళ్తూ ఉంటుంది.
ఓకే.
వెళ్ళినప్పుడు అక్కడ వెళ్ళి మన ఫార్మర్ దగ్గరే కౌంట్ చేసి మరీ ఇస్తాము. అంటే అక్కడ ఏమైనా డల్ ఉన్న చిక్స్ ఏమైనా ఉన్నా కానీ తీసేసి రిమైనింగ్ వాటికే పే చేస్తూ ఉంటాము.
ఉమ్. ఓకే, అక్కడికి వెళ్ళాక మనకి దారిలో ఏమన్నా ప్రాబ్లం వస్తే మాత్రం
ఇక్కడికి వచ్చే వాళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళు కూడా ఇక్కడ ఇక్కడ నుంచి చిక్స్ తీసుకోవడానికి వచ్చారు.
కారులో తీసుకెళ్తారు మేడం? ఓకే.
వాళ్ళకేంటంటే ఎక్స్ట్రా టూ పర్సెంట్ ఇస్తాము. అంటే హండ్రెడ్ వన్ బాక్స్ వచ్చేసి టూ పర్సెంట్ ఎక్స్ట్రా ఇస్తాము.
ఆహా. ఉమ్.
ఇక్కడ నుంచి ఏమైనా షార్ట్ డిస్టెన్స్ ఉన్నా కానీ టూ పర్సెంట్ మొటా వన్ టూ చిక్స్ కన్నా మొటాలిటీ రాదు, డిస్టెన్స్ తక్కువ కాబట్టి ఎక్కువ రాదు.
ఓకే, డిస్టెన్స్ అవును,
టూ పర్సెంట్ ఎక్స్ట్రా ఇస్తాము.
ఎక్స్ట్రా ఇస్తారు. ఓకే.
అంటే వన్ టూ డేస్ మొటాలిటీ ఏమన్నా ఉన్నా కానీ సొనాలీలో చాలా తక్కువ.
ఉమ్. ఓకే,
ఇంకొకటి ఏంటంటే ఓపెన్ రేంజ్ కాన్సెప్ట్ ఉన్న వాళ్ళకి సొనాలి బర్డ్స్ చాలా బాగుంటాయి. ఇప్పుడు
అంటే ఇప్పుడు మామిడి తోటలలో కానీ, జామ తోటల్లో కానీ, పామ్ ఆయిల్ తోటల్లో
మామిడి తోట కానీ జామ తోటలలో కానీ డైరీ వాళ్ళు కానీ మేకల వాళ్ళు కానీ మళ్ళీ ఈ ఇప్పుడు సబ్సిడీలలో పామాయిల్ తోటలు కానీ దొండ తోటలు వీళ్ళందరికీ ఉంటాయి కదా, వీళ్ళకి వీళ్ళకి కంఫర్టబుల్.
పెంచుకోవచ్చా మేడం? బాగుంటుందా? ఉమ్. ఉమ్. అవును. ఓకే.
ఆ వెదర్కి ఒక వన్ మంత్ వరకు మనం లోపల పెట్టుకొని బయట వదిలేస్తే చాలా ఫ్రీగా తిరుగుతుంది, మళ్ళీ హెల్తీగా ఉంటుంది.
ఉమ్.
ఫామ్లో పెంచే కోళ్ళకి ఎక్కువ డిసీజ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే లిట్టరు, టాయిలెట్ అన్నీ అందులోనే ఉండి ఉండి ఆ స్మెల్ అంతా ప్రాబ్లం అవుతూ ఉంటుంది. అదే ఓపెన్ రేంజ్లో ఉన్న ఉన్న కోళ్ళకి అసలు డిసీజ్ అనేది చాలా తక్కువ, నైంటీ పర్సెంట్ డిసీజ్ రాదు. అందుకే ఓపెన్ రేంజ్ కాన్సెప్ట్లో ఉన్న ఫార్మర్స్కి చాలా యూజ్ అవుతుంది. ఎవరికైనా కావాలి వాళ్ళు ఎక్కువ ప్లాన్ చేసుకుంటే మంచిది. అంటే ప్లస్ జోన్లో కూడా ఉంటుంది నైంటీ పర్సెంట్ ఇన్వెస్ట్మెంట్ ఫీడ్ కాబట్టి మనం దాన్ని తగ్గించుకుంటే ఓపెన్ రేంజ్ కాన్సెప్ట్కు మంచి అంటే సేఫ్టీస్ తీసుకోవాలి కంపల్సరీ. ఫెన్సింగ్ వేసుకొని అన్ని కరెక్ట్గా ఆల్రెడీ వాళ్ళకు ఉండదు, దొండ తోటలకి అన్నింటికి ఉంటుంది, వాళ్ళకి బాగుంటుంది. సొనాలి అనేది సూటబుల్, నోస్ కటింగ్ కానీ ఏముండదు కాబట్టి మంచి డిమాండ్ కూడా ఉంటుంది.
ఓకే, ఫీడ్ విషయానికి వస్తే ఎలాంటి ఫీడ్ వేసుకోవాలి మేడం మీరు?
ఫీడ్ వచ్చేసి లేయర్ ఎల్సీసీ, నేను లాస్ట్ టైం ఇంతకుముందు వీడియోస్లలో కూడా చాలా వరకు చెప్పిన లేయర్ ఎల్సీసీ లేయర్ చిక్రమ్స్ పదహారు వందల యాభై రూపాయలు ఉంటుంది.
Fifty kgs madam?
Fifty kgs bag పద్నాలుగు వందల యాభై రూపాయలు, ఫోర్టీన్ ఫిఫ్టీ వచ్చేసి లేయర్ గ్రోయర్ ఉంటుంది.
Okay okay
చాలామంది ఇప్పటికీ నేను ఇన్ని వీడియోస్లలో చెప్తూ ఉన్నా, ఫీడ్ అనేది మనకి మిక్స్డ్ బర్డ్స్లలో నైంటీ డేస్ ఆఫ్ పీరియడ్లో వన్ టెన్ రూపీస్ కావాలి. వాళ్ళకి one seventy one one eighty rupees అంటే తెలియకుండా boiler starter, boiler free starter, boiler వాడకండి, దానివల్ల పెద్ద గ్రోత్ ఏం రాదు. అంత ప్రోటీన్ కూడా మన మన బర్డ్స్కి అవసరం లేదు. అది కంపల్సరీ లేయర్ ఎల్సీసీ ఎల్జీసీ ఒక one month one and half month అంటే పాసిబిలిటీ ఉంటే మాత్రం బయట వదలడానికన్నా ట్రై చేయండి. లేదు అంటే కొన్ని గ్రాస్ వెరైటీస్ వీటి కోసం ఏ మేకలకి బ పశువుల కోసం యూజ్ చేస్తున్నామో ఆ గడ్డి చాప్ చేసేస్తే కూడా మీకు యూజ్ అవుతుంది, అంటే వెయిట్ గెయిన్ అవుతుంది కూడా.
ఓకే, ఇప్పుడు మనం వన్ డే చిక్ తీసుకుంటే మనం ఎన్ని మంత్స్ వరకు మీట్ వస్తుంది madam? Three months, ninety days.
Ninety days.
Ninety డేస్లో మనం మళ్ళీ షాప్కి చేసుకోవాలి, మార్కెటింగ్ ఎట్లా చేసుకోవాలి మేడం దీంట్లో?
మార్కెటింగ్ వచ్చేసి నేను చాలామంది ఫార్మర్స్కి ఏంటంటే కొందరు ఫార్మర్స్ ఏమో వాళ్ళ నియర్ బై సంతలు ఉంటాయి కదా, అలాంటి వాటికంటే ఎక్కువ క్వాంటిటీ తీసుకోరు.
అవును,
ఒక థౌజండ్ బర్డ్స్ తీసుకొని ఓపెన్ రేంజ్లో పెంచుకొని వాళ్ళ నియర్ బై మార్కెట్లో వెళ్ళి అమ్ముతూ ఉంటారు.
ఓకే.
అట్లా వాళ్ళకు ఒక సెవెన్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ వాళ్ళకి, అంటే ఒక్కొక్క ఫార్మర్ టాలెంట్ ఒక్కొక్కలాగా ఉంటుంది. కొందరైతే ట్రేడర్స్ పైన డిపెండ్ అవుతారు. దానికన్నా own market day old chick మనం తీసుకున్నప్పటి నుంచి ఇప్పుడు ట్రేడర్స్ అన్ ఇప్పుడు ఫార్మర్స్ అందరూ ఎడ్యుకేటెడ్స్ అయినరు. ఒకప్పుడు మన నాన్నల జనరేషన్లో ఉన్నప్పుడు వాళ్ళు ఎక్కువ చదువుకోలేదు, ఇంత సోషల్ మీడియా లేదు. దీన్ని బేస్ చేసుకొని మన నియర్ బై అంటే చిక్కు వచ్చిన స్టా దగ్గర నుంచి సెర్చ్ చేస్తూ ఉండండి, ట్రేడర్స్ ఎవరున్నారు, నేను ఎక్కడ సప్లై ఇచ్చుకోవాలి ఏంటి అంటే ఒక ట్రేడర్ పైన డిపెండ్ కాకుండా ఏ ఫార్మర్ అయితే డైరెక్ట్గా మార్కెట్ చేస్తాడో ఆల్మోస్ట్ ఒక వన్ ఫిఫ్టీ వరకు చేయొచ్చు. అంటే ఇప్పుడు ట్రేడర్ దగ్గర ట్రేడర్లు వచ్చి వీళ్ళ దగ్గర ఎంతకు తీసుకుంటారు, two twenty rupees, two thirty rupees, two ten రూపీస్కి వెళ్తుంది కదా. వాళ్ళ వాళ్ళ ట్రేడర్స్ వేసేది త్రీ హండ్రెడ్ రూపీస్కి వేస్తారు షాప్స్కి. అదే ఫార్మర్ డైరెక్ట్గా మార్కెట్ చేసుకుంటే ఇప్పుడు అందరు యంగ్ ఫార్మర్సే ఎక్కువ మంది వస్తూ ఉన్నారు.
దానికన్నా వీళ్ళే డైరెక్ట్గా వెళ్ళేసి షాప్స్కి వెళ్ళి మనం చేసుకుంటే ఎయిటీ రూపీస్ ప్లస్లో వస్తుంది. అంటే మిక్స్డ్ బర్డ్స్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ మనకు production cost total bird ready కావడానికి అవుతుంది.
ఓకే,
సో ఎయిటీ ప్లస్ ఇది ఒక ఎయిటీ, వన్ సిక్స్టీ రూపీస్ మనకు ప్లస్ జోన్లో ఉంటాము. అంటే ఒక థౌజండ్ బ్యాచ్కి వచ్చేసి లక్ష లక్ష యాభై వేలు లక్ష అరవై వేల వరకు చేసుకోవచ్చు. అంటే ఫార్మర్కి కూడా కాన్ఫిడెన్స్ ఉంటుంది, ఓకే నా ప్రోడక్ట్ నేను మార్కెట్ చేసుకోగలుగుతున్నాను, ఎవరున్నా లేకపోయినా నేను చేసుకోగలుగుతాను, అట్లా ట్రై చేయండి.
మిగులుతుంది, ప్రాఫిట్ వస్తుంది. Okay okay
మీతో కాలేదు అంటే నేను ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను.
ఓకే బైబ్యాక్ ఏమైనా ఉందా మేడం? ఇది ఇట్లా ఇట్లా ఓన్లీ హెల్పింగ్?
బైబ్యాక్ అంటూ ఏమి ఉండదు, కానీ మన ట్రేడర్స్ వెళ్తారు, అంటే చెక్ చేస్తూ ఉంటాము ఎక్కడ ఏం జరుగుతుంది ఏంటి అని.
ఓకే, దగ్గర దగ్గర ఏమైనా ఉంటే మీకు మార్కెట్ వాళ్ళకి చెప్తారు.
వాళ్ళకు ఉంటే మేము పంపిస్తూ ఉంటాము.
ఓకే
ఇప్పుడు ఇప్పుడు యంగ్ జనరేషన్ వాళ్ళు ఎవరైనా ఉంటే ఎవరి దగ్గర జాబ్ చేసే కన్నా ట్రేడింగ్ ట్రేడింగ్ బిజినెస్ చేయండి.
ఓకే
అంటే వీక్లీ వన్స్ మనకి ఇన్కమ్ జనరేట్ అవుతుంది. అక్కడ నియర్ బై ఎవరన్నా ఫార్మర్స్ ఎవరన్నా ఉంటే నేను డైరెక్ట్గా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. వాళ్ళు అక్కడ షాప్స్ ఏమన్నా ఉంటే చూసుకొని ఒక వీక్లీ ఒక four hundred kgs five hundred kgs చేసుకుంటే వీక్లీ ఒక ఫిఫ్టీన్ థౌజండ్ అట్లా వస్తాయి వాళ్ళకు కూడా.
ఓకే
అట్లా చేసుకొని ఎవరైనా యంగ్ జనరేషన్ వాళ్ళు ఉంటే మార్కెట్కి రండి, నేను సపోర్ట్ చేస్తాను ఖచ్చితంగా.
ఓకే మేడం, ఈ ఎగ్స్ గురించి చెప్పాలంటే మీరు ఎక్కడి నుంచి తీసుకొస్తారు మనకి దగ్గర?
మనకి వెస్ట్ బెంగాల్ నుంచి అట్లా వస్తుంది. మనం ఇప్పుడు బ్రీడర్స్ కూడా మనం అక్కడ నుంచే కంప్లీట్గా వస్తాయి.
ఓకే,
ఇక్కడ హ్యాచింగ్, ఇక్కడ ఓన్లీ హ్యాచింగ్ పార్ట్ మాత్రమే ఉంటుంది. బ్రీడర్స్ ఇక్కడ ఏమీ ఉండవండి, ఏమీ ఉండవు.
ఏముండవు మేడం. తమిళనాడు ఇక్కడ నుంచి కొంతమంది తీసుకుంటున్నారు అంటే అదే డిఫరెంట్ ఉంటుందా ఇట్లా ఏదైనా పర్లేదా chicks?
తమిళనాడు అంటే తమిళనాడు నుంచి వచ్చే వాళ్ళందరూ ట్రేడింగే చేస్తారండి. వాళ్ళు ఎవరు హ్యాచింగ్ చేసి చెయ్యరు.
ఓకే ఓకే, మనమైతే వెస్ట్ బెంగాల్ నుంచి తీసుకొచ్చి హ్యాచింగ్ చేస్తాం కాబట్టి ఇక్కడికి వచ్చేస్తాం.
నేను ఎగ్స్ మాత్రం ఇక్కడికి వస్తుంది. ఇంకొకటి ఏంటంటే నేను డైరెక్ట్ ఫార్మర్స్కి చెప్తున్నా, ఈ మధ్యలో మీడియేటర్స్ ఉన్నారు. అంటే ఏదో యాడ్ చూసి నేను ఆర్డర్ పెట్టినాను, మళ్ళీ వచ్చిన తర్వాత వాళ్ళు ఫోన్ రెస్పాండ్ అవ్వట్లేదు, వాళ్ళు లిఫ్టింగ్లో హెల్ప్ చేయట్లేదు, ఈ ప్రాబ్లమ్స్ చాలా ఫేస్ చేస్తూ ఉన్నా. దానికన్నా ఎవరైతే హ్యాచింగ్ చేస్తున్నారో, ఎవరైతే లిఫ్టింగ్కి సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళ హ్యాచరీకి రండి, వాళ్ళ ఫామ్లోకి రండి, ఫామ్కి వచ్చి వాళ్ళని చూసి కలిసి అడ్వాన్స్ డబ్బులు ఇవ్వండి. చాలామంది డబ్బులు పొడగొట్టుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఈ మధ్యలో నాకు ఈ సోషల్ మీడియాకి నేను వచ్చిన తర్వాత డైలీ చాలామంది ఫార్మర్స్ వచ్చి మేడం నాకు ఇట్లా కష్ట ఇట్లా ప్రాబ్లం అయింది, నా డబ్బులు పోయినాయి అని చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకు ఇంకా మీకు ఇంతకుముందు కూడా చెప్పాను కదా, ప్రీవియస్గా నేను ట్రేడర్గా ఉన్నప్పుడు నా డబ్బులు కూడా పోయినాయి. అది ఫార్మర్కి కూడా జరగవచ్చు కదా. అందుకే డైరెక్ట్గా హ్యాచరీకి రండి, ఏ టైంలో అయినా వచ్చినా నేను రెస్పాండ్ అవుతాము.
ఓకే, దీంట్లో ఫెదర్ లాస్ ఇలాంటివి ఏమి ఉండవు మేడం? ఏం
ఫెదర్ లాస్ ఎప్పుడైతే ఏమవుతుంది అంటే చాలామంది ఫార్మర్స్ ఏం చేస్తారు అంటే ఫీడ్ షెడ్యూల్ ఒక బ్యాచ్కి ఒక థౌజండ్ బ్యాచ్కి వచ్చేసి వన్ అండ్ హాఫ్ ల్యాక్ ఖర్చు అవుతుంది త్రీ మంత్స్ ఆఫ్ పీరియడ్లో. కంపల్సరీ డబ్బులు పెట్టుకొని రండి. సిక్స్టీ డేస్ అయిన తర్వాత నా దగ్గర డబ్బులు లేవు మేడం, ఎప్పుడు పోతుంది ఎప్పుడు పోతుంది అని ఇంకొకసారి ఏం చేస్తారంటే షెడ్యూల్ ప్రకారం పొద్దున కొంచెం ఫీడు, సాయంత్రం కొంచెం ఫీడ్ అట్లా కాకుండా సఫిషియెంట్గా ఫీడ్ పోసి పెట్టండి. వాటికి ఎంత తినాలనిపిస్తే అంతే తింటుంది. ఏదో ఫీడ్ ఫీడ్ పెట్టేసి పెట్టినామని ఎక్కువ తినదు బర్డ్, దాని కడుపు నిండేంత వరకు తినేసి పక్కన జరుగుతుంది. ఇలా జరగడం వల్ల ఏమవుతుందంటే మధ్యలో గ్యాప్ ఇచ్చి చేయడం వల్ల ఒకటేసారి ఫీడ్ దగ్గరకు వచ్చి మొటాలిటీ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ముందు లెర్నింగ్ ఒక్కటి, బ్రూడింగ్ కంపల్సరీ కరెక్ట్గా నేర్చుకోండి. చీరలు ఇలాంటివి కట్టుకోకుండా ఒక ఈ తార్పాల్ ఉంటుంది కదా, తార్పాల్ కంపల్సరీ కట్టుకోండి. ఇప్పుడు సీజన్ చేంజ్ అవుతుంది, సమ్మర్లో అవసరం లేదు కానీ కంపల్సరీ షెడ్స్ చుట్టూ మాత్రం కవర్ చేసేలాగానే పెట్టుకోండి. మార్నింగ్ సెవెన్ థర్టీ ఎయిట్ కొంచెం వెదర్ బాగుంది అంటే పైకి ఎత్తుకోండి, తర్వాత డౌన్ చేయండి ఈవినింగ్. అవన్నీ దగ్గరుండి చూసుకోండి. మొటాలిటీ మెయిన్ బ్రూడింగ్ సెక్షన్లోనే చాలా మంది ఫెయిల్యూర్ అవుతున్నారు. అదొకటి మెయిన్. ఇక్కడ బ్రూడింగ్ ఒకటి, ఇంకొకటి సేల్ విషయంలో, ఇవి రెండు చెక్ చేసుకోండి.
ఓకే, బ్రూడింగ్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మేడం రైతు?
బ్రూడింగ్లో మెయిన్ ఏంటంటే చుట్టూ ఫస్ట్ షెడ్ చుట్టూ కంపల్సరీ తార్పాలు వేసుకొని లోపల కూడా ఒక ప్రాపర్ సెటప్, అంటే ఒక థౌజండ్ బర్డ్స్కి వచ్చేసి థౌజండ్ థౌజండ్ వోల్ట్స్, అంటే ఒక బర్డ్కి వచ్చేసి వన్ వోల్ట్.
ఓకే
దానికి కూడా ఏం చేయాలంటే లోపల సమ్ పార్టీషన్స్ ఇచ్చేసి ఆ పార్టీషన్ చుట్టూ కూడా కంపల్సరీ కవర్ చేసుకోవాలి.
ఓకే
కొందరు ఫార్మర్స్ ఏం చేస్తారంటే కవర్ చేయడము అంటే వాళ్ళు కట్టి కంప్లీట్గా బ్లాక్ చేస్తారు. ఎయిర్ బ్లాక్ చేయడం కాదు, ఎట్లా అంటే మనకి గాలి వస్తూ పోతూ ఉండాలి, అంటే కొంచెం కొంచెం అన్నా రావాలి. కంప్లీట్గా బ్లాక్ చేసి రూమ్లలో బ్రూడింగ్ చేయడం కూడా కరెక్ట్ కాదు. ఫామ్లలోనే చేయండి. కొంచెం కొంచెం గాలి వస్తూ పోతూ ఉంటే మీకు అమోనియా గిన ఫామ్ అవ్వకుండా చిక్ మోటాలిటీ వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఎక్కువ యాంటీబయాటిక్స్ కూడా వాడకండి చిన్న చిక్స్కి. ఇప్పుడు ఎక్కువ యాంటీబయాటిక్స్ వాడడం వల్ల ఏమవుతుందంటే మోషన్ స్టక్ అయ్యి ఎక్కువ మోటాలిటీ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంది. ఎంత తక్కువ మెడిసిన్ వాడితే అవసరం ఉంటేనే వాడండి, అవసరం లేకపోతే వాడకండి.
ఓకే, ఇలాంటి జాగ్రత్తలు అయితే తీసుకుంటే మనకు మోటాలిటీ తగ్గే అవకాశం చాలా వరకు ఎక్కువ ఉన్నాయి.
మోటాలిటీ తగ్గే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది.
ఓకే, ఇప్పుడు
ఇంకొకటి బ్రూడింగ్లలో కూడా ఫిఫ్టీ చిక్స్కి one chick, one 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 breeder, one one drinker, one feeder compulsory పెట్టుకోండి.
ఫిఫ్టీకి ఫిఫ్టీ సిక్స్కి fifty birds రెండు కంపల్సరీ పెట్టుకోవాలి.
ఫిఫ్టీ బర్డ్స్కి ఒక్క one drinker one feeder, రెండు కంపల్సరీ అట్లా నోట్ చేసుకోండి. ఎక్కువ మోటాలిటీ రాదు మనకి.
ఓకే
బ్యాచ్ కంప్లీట్ అయిపోయేసరికి ఫస్ట్ స్ట్రెంత్ అవుతుంది బర్డ్. మీకు బ్రూడింగ్లలో కూడా తక్కువ మోటాలిటీ వస్తుంది.
ఓకే, ఇప్పుడు మన దగ్గర నుంచి తీసుకుపోయిన రైతులకైతే ఇలాంటి జాగ్రత్తలు తీసుకొని కూడా మీరు స్వయంగా చెప్తారు ఇక్కడికి వచ్చితే చెక్ చేసి.
వీడియో కాల్ చేసి చెక్ చేస్తాను, మళ్ళీ ఫామ్కి వస్తే ట్రైన్ చేస్తాను.
ఓకే,
నేను ఎవరైనా నాకు కాల్ చేసినా రండి, నేను ఈ టైంలో సమ్ అపాయింట్మెంట్స్ కొన్ని చూసుకుంటాను. ఆ టైంలో వస్తే నేను బ్రూడింగ్ ఎక్కడ చేస్తాను ఏంటి అవన్నీ ప్రాపర్గా గైడ్ చేసిన తర్వాతనే నెక్స్ట్ ఆర్డర్ పెట్టుకుంటాను. తర్వాత వాళ్ళు ఇబ్బంది పడి వాళ్ళు మళ్ళీ చిక్స్ పంపించిన తర్వాత కూడా వీడియోస్ తీసుకుంటాను. వీడియోస్ పంపి వాళ్ళు ఏమైనా మిస్టేక్ చేసినా మళ్ళీ చూస్తూ ఉంటాను.
చూస్తారు. ఓకే, రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.